నాకు చాలా సంతోషం అయిపోయిందండి. ముఖ్యమంత్రి గారు వచ్చి ఎన్నో కొన్ని పుణ్యాలు చేసుకుంటున్నా కానీ ఆశమంటే అవకాశం రాదండి. నా పేరు పోసుబాబు అండి, సొన్నమంటారు పోసుబాబు అండి. నాకు ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. నా భార్య పేరు రామలక్ష్మి అండి. రామలక్ష్మి అనారోగ్యాలండి, నడుము నొప్పి అండి. ఆవిడ బయట పనులకేమీ వెళ్ళదండి, ఇంటికాడ కూడా ఏం చేయలేకపోతుందండి. నేను అలాగే కింద మీద పడి ఏదో ఈ గృహం నిర్ణయించుకున్నామండి. కుర్రోడిని చదివించానండి. ఇప్పుడు అటు ఇటు తిరగకుండా ఒక చిన్న ఎంప్లాయ్ కింద ఏదో ఫ్యాక్టరీలో చేస్తున్నాడండి. నాకు షుగర్ ఉంది, బీపీ ఉందండి, కొలెస్ట్రాల్ ఉంది. నేను ఎటు కూడా వెళ్ళలేకపోతున్నానండి. ఈ ఊళ్ళో కొన్ని జోళ్ళు తెచ్చుకుంటూ ఉంటారండి పిల్లలు పెద్దలు మొత్తం అందరూ. నా నమ్మకం వల్లండి. ఆర్డర్ ఇస్తే జోళ్ళు తయారు చేస్తానండి, ఆర్డర్ అవ్వకపోతే పాత చెప్పుల మీదండి. ఒక డప్పు తయారు చేస్తాక 300 రూపాయలు ఇస్తారండి నాకు. అది 24 గంటలు సంపాడాలండి. ఇవాళ పొద్దున్న నానబెడతానండి, రేపు పొద్దున్న గీయాలండి. అయ్యాను ఒక 5 డప్పులు ఉంటేనే కానీ నాకు గిట్టుబాటు అవుతాయి. అంత శ్రమ పడుతున్నానండి. అందువల్ల కూడా నాకు ఏమీ లేదండి. అవన్నీ కూడా సీఎం గారికి వృత్తాంతంగా చెప్పానండి. చెప్పి చూపించాను కూడా అండి, ఈ విధంగా ఇదండి. నా శ్రమను గుర్తించి మీకు ఏదో మేలు చేస్తాను, మీకు ఇదని చెప్పుకొచ్చారండి.
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒకరిని దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్ లో ఇంకా బెటర్ గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయాలి.
నేను ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని. అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు, ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అది కూడా చేస్తారు. ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్ నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్ల, 3 లక్షల పర్ల నీట్గా కట్టి, నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇస్తే కాకుండా మొత్తం కంప్లీట్ చేసి. నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం. ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగండి.
ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు నాకు నోటంటే మాటలు కూడా వస్తలేదండి. చంద్రబాబు గారు నాయుడు గారి తోటి నేను స్వయంగా భుజం మీద చెయ్యేసుకుని కిలోమీటర్న్నర జర్నీ చేశానంటే అండి చిన్న కారులోను నాకు ఎంత సంతోషం అయిందంటే అంత సంతోషం అయిందండి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
పేదల సేవలో నాకు తెలిసినంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి కార్యక్రమం జరగలేదు.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు.
2029కి పేదరికం లేని సమాజం, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాదు, 10 రూపాయలు సంపాదించుకునే మార్గం కూడా చూపించాలని P4 అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే.
మేము ముగ్గురు ఆడపిల్లమండి. అందులో మొదటి కుమార్తె నేను. నా పేరు నవ్యశ్రీ. ఒక అమ్మాయి వికలాంగురాలండి. పుట్టుక నుంచే తన పని తను చేసుకోలేదండి. ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉందని నా ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశానండి, BSc chemistry. నేను ఇంట్లో గడవట్లేదని నేను కూడా మానేసి ప్రైవేట్ స్కూల్లో టీచర్ కింద చేస్తున్నానండి ప్రస్తుతానికి. నా కుటుంబాన్ని పెంచే బాధ్యత ఇప్పుడు నా మీదే పడిందండి.
ఇప్పుడు ఈ అమ్మాయిని బంగారు కుటుంబంగా మనం అడాప్ట్ చేసుకుంటున్నాం. మార్గదర్శిగా వారిని సెలెక్ట్ చేశాం. వీళ్ళిద్దరిని చదివిస్తే జీవితాలు బాగుపడతాయి.
అప్పుడు అమ్మాయి చదువుతుంది కాబట్టి ఇంకా అమ్మాయికి చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మాస్టర్స్ చదివిద్దాం సార్, ఎంఎస్సీ చేయిస్తాం అమ్మాయి చేత.
వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించి మీ ఇంట్లో మీ పిల్లలు ఎంత పైకి వచ్చారో వాళ్ళ తర్వాత వీళ్ళ బాగు చేసే బాధ్యత మీది. ఒక రోజున ఈ అమ్మాయి 10 మందికి సహాయం చేసే మార్గదర్శిగా నిలబడుకునే పరిస్థితి నువ్వు తీసుకురావాలి.
రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా.
P4 కార్యక్రమం ద్వారా మా కుటుంబం ఎంపికైంది. అది మాకు ఎంతో ఉపయోగకరమైంది. చదువు విషయంలో కూడా చాలా హెల్ప్ చేస్తానని మాకు ఒక మార్గదర్శనం ఇచ్చారు తాగూర్ ఫ్యాక్టరీ వాళ్ళని. బాబు గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.